హలో హాయ్ అండి అందరికీ నమస్కారం వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఈరోజు రెసిపీ వచ్చేసి పప్పు ములక్కాయ చారు ఎలా చేయాలో చూపెడతాను ముందుగాల కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకోండి కందిపప్పు టమాటాలు ములక్కడలు ఏడెనిమిది వరకు పచ్చిమిర్చి ఒక ఉల్లిగడ్డ నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు పప్పుని ఒక గిన్నెలో వేసుకొని శుభ్రంగా కడుక్కున్నాక ఆ పప్పుని ఇలా కుక్కర్లో వేసుకొని ఉడికించుకుంటే మెత్తగా ఉడుకుతుందండి పప్పు కుక్కర్లో వేసుకున్నాక పచ్చిమిర్చిని మధ్యలోకి రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలండి పచ్చిమిర్చిని అలాగే ఉల్లిగడ్డను కూడా మీడియం సైజ్ కట్ చేసుకోవాలి మూడు టమాటాలు వాటిని కూడా ఇలా కట్ చేసి వేసుకోవాలండి ములక్కడలు ఇలా కుక్కర్ వేయకుండా వీటిని వేసి ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలి పావు టేబుల్ స్పూన్ కారం పొడి ఎండు కారం వేసుకోవాలి పావు టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని కొద్దిలంతా ఆయిల్ వేసుకొని ఇందులోకి ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ అయితే పోసుకోవాలండి ఇలా వాటర్ పోసుకొని వీటన్ని ఒకసారి కలుపుకున్నాక ఒక కుక్కర్ మూత పెట్టుకొని మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు స్టవ్ పైన ఉడికించుకోవాలండి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే నాలుగైదు విజిల్స్ లేదనుకో మూ మీడియం ఫ్లేమ్లో ఉండే మూడు నాలుగు విజిల్స్లో మనకు పప్పు అయితే మెత్తగా ఉడుకుతుందండి చూడండి పప్పు కూడా ఉడికింది విజిల్స్ కూడా వెళ్ళిపోయినాయి మొత్తం విజిల్స్ వెళ్ళిపోయినాక కుక్కర్ మూత చల్లారినాక మూతనైతే ఓపెన్ చేసి ఇలా పప్పునైతే ఇలా గంటెతో మెత్తగా రుబ్బుకోవాలి ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న మూడు ములక్కడలకి పొట్టు తీసుకొని శుభ్రంగా కడిగి ఈ పప్పులు వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని చార్జ్ చార్జ్ చేసుకోవాలండి ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మరోసారి ఈ పప్పునైతే ఉడికించుకోవాలి ములక్కాడలు మంచిగా ఉడికే వరకు ఉడికించుకోవాలండి పప్పు ఉడికింది ములక్కడలు ఉడికినాయి ఇప్పుడు పోపు చేసుకోవడానికి ఒక కడాయి చేసి తీసుకోవాలి ఇందులోకి టూ టేబుల్ స్పూన్ నూనె పోసుకొని పావు టేబుల్ స్పూన్ ఆవాలు పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పోపు దినుసులు వేసుకోవాలండి ఎండుమిర్చి ఇలా వేసుకున్నాక వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి వెల్లుల్లి మంచి కలర్ వచ్చినాక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని చిట్కాడంత పసుపు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి ఇలా పోపును ఒకసారి కలుపుకున్నాక మనం ముందుగాలా రెడీ చేసి పెట్టుకున్న చారులోకి ఈ పోపు వేసుకొని కలుపుకుంటే మనకు ఎంతో రుచికరమైన ములక్కాడ చారు అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్ ఓకేనా దీన్ని ఒక నాలుగైదు నిమిషాల పాటు మసలి పెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్ ఓకే ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి प्लीज सब्सक्राइब चैनल फ्रेंड्स ओके ना बाय बाय